శివసాయి రియల్ ఎస్టేట్ హన్మకొండ వరంగల్ ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ హౌస్ మన హన్మకొండలోని గోపాల్పూర్ లొకేషన్లో ఉంటుంది. హౌస్ వివరాల్లోకి వెళ్లే ముందు మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హౌస్ వివరాల్లోకి వెళ్తే మన హన్మకొండకు ఆనుకొని ఉన్న గోపాల్పూర్ విద్యాధరి స్కూల్ లొకేషన్లో ఉంటుందండి. ఇది నార్త్ ఫేస్లో గల ఈ హౌస్ 120 చదరపు గజాల్లో నిర్మించబడింది. 2 బెడ్రూమ్లు, హాలు, కిచెన్, పూజ గది ఉంటాయండి. ఈ హౌస్కి వచ్చి మనకు ఓనర్ వచ్చి 62 లక్షలు చెప్తున్నారు. నచ్చి మాట్లాడుకున్నట్లయితే రేటు కూడా తగ్గుతుంది. ఈ హౌస్ వచ్చి మంచి లొకేషన్లో ఉందండి. ఇది 60 ఫీట్ల కలిగిన రోడ్డు. ఇన్ ఫ్యూచర్లో కమర్షియల్గా కూడా వాడుకోవచ్చు. ఈ హౌస్ మీ సొంతం చేసుకోవడానికి మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు ఫోన్ చేయగలరు. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్కు ఉన్నట్టయితే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు ఫోన్ చేయగలరు, వివరాలు తెలుపగలరు. అలాగే మీరు ప్రాపర్టీస్ కొనాలన్నా అమ్మాలన్నా మా యొక్క నంబర్ను తప్పకుండా సంప్రదించగలరు. ధన్యవాదాలు.